ఇది మానసిక వికాసం కోసం ఒక్క ప్రేరణాత్మక పాడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. మేఘాల వలె వర్షించు, తాను స్వయంగా తినలేనివాడు, ఇతరులకు పెట్టలేనివాడు, కోటీశ్వరుడైనా మామూలు పేదవాని కంటే అతనిలో విశేషణాలు ఏమీ లేవు. ఉచితానుచిత పద్ధతుల ద్వారా కడుపు కట్టకొని సంపాదించిన ధనం అతనికి ఉపయోగపడదు, కాని దాని ఉపయోగం ఇతరులు మాత్రమే చేయగలరు. మంచి పనులకు తన ధనాన్ని ఉపయోగించిన వాడే తెలివైనవాడు. నిజానికి అతను వర్షించే మేఘాల వంటివాడు. ఈరోజు ఖాళీ అయితే రేపు మళ్లీ నిండుతుంది. కలుపుగోలతనము, పెద్దమనిషితనము మరియు ఇతరుల మేలు గురించి ఆలోచించే లక్షణము అనే గుణాల వలనే ప్రపంచం మనది అవుతుంది. తనకంటే చిన్నవారితో కాని పెద్దవారితో కాని మర్యాదపూర్వకంగా వ్యవహరించేవారిని ప్రపంచం మర్చిపోదు. కటువుగా మాట్లాడేవారు, కఠినంగా వ్యవహరించేవారు ఎంత చురుకుగా ఉన్నప్పటికీ వారి జీవితం లోహం మరియు కొయ్య మాదిరిగా నిర్జీవంగా ఉంటుంది. ఇంత పెద్ద విశ్వంలో నవ్వటానికి, చిరునవ్వు నవ్వటానికి తగినది కొంచెం కూడా కనపడక ఎప్పుడూ గొణుగుతూ ఉండే దురదృష్టవంతులైన రోగుల వంటి వారిని అనుకోవచ్చు. చెడు స్వభావం ఉన్న వ్యక్తుల వద్ద విద్య మరియు ధనము ఉన్నప్పటికీ మురికి పాత్రలో ఉంచిన పాలవల పనికి రానిదవుతుంది. Akhand Jyoti 1947 ఫిబ్రవరి 17.